సో తను ఉండే విధానం కానీ, తను మాట్లాడే విధానం కానీ, అండ్ తను ఒంటరిగా లైఫ్ లీడ్ చేసే విధానం కానీ నాకు అవన్నీ చాలా చాలా బాగా నచ్చాయి. నన్ను ఈరోజు ఇక్కడికి వచ్చి తనని కలవడం నిజంగా చాలా చాలా హ్యాపీగా ఉంది.
నాకు కూడా చాలా హ్యాపీగా ఉందండి. Thrilling very happy.
నాకే చాలా హ్యాపీ.
వీడియోస్ కంటే రియల్గా బాగుంది అక్క నిజంగా.
నిజంగా ఎలా అడ్జస్ట్ అయి ఉంటున్నావు చెల్లి, నిజంగా గ్రేట్. అసలు ఈ యొక్క transgender లైఫ్ స్టైల్లో నువ్వు చాలా చాలా డిఫరెంట్ లైఫ్ స్టైల్ నీది నిజంగా. వావ్, ఇదేంటి ఫోటో
అది వేరే వాళ్ళ ఛానల్లో కవర్ సాంగ్ చేశాను అక్క, వాళ్ళు గిఫ్ట్కి ఇచ్చారు.
నువ్వు చేసావా? ఓకే, మా చెల్లి కోసం నేను తెచ్చిన చిన్న కానుక ఇది. సో అక్క చెల్లెళ్ళ బంధం ఎప్పుడు బలపడాలి అంటే కొన్ని ఇలాంటివి ఎప్పటికీ ఉండాలని చెప్పి నా కోరిక. ఎందుకంటే ఎంత క్యూట్గా ఉన్నా చూడు పాపం, దీని మీద ఒంటి మీద కండ కూడా లేదు. హాయ్, హలో, నమస్తే, నేను మీ స్నేహ. ఈరోజు నేను ఎలా ఉన్నానో కొంచెం మీరు కామెంట్ చేయడం మర్చిపోకండి. సో స్పెషల్గా రెడీ అయ్యాను, ఒక ప్లేస్ దగ్గరికి వెళ్తున్నాను. సో తను ఉండే విధానం కానీ, తను మాట్లాడే విధానం కానీ, అండ్ తను ఒంటరిగా లైఫ్ లీడ్ చేసే విధానం కానీ నాకు అవన్నీ చాలా చాలా బాగా నచ్చాయి. అది ఎవరో కాదు, మన పల్లెటూరు అమ్మాయి. నేను ప్రస్తుతానికైతే రాజమండ్రికి వచ్చాను మా తమ్ముడు వాళ్ళ ఇంటికి. సో ఇక్కడ నుంచి ఆ అమ్మాయి ఊరు కొంచెం దగ్గర అని చెప్పేసి అంటే, సో మన ఛానల్లో తన లైఫ్ స్టైల్ గురించి తెలియజేయడం కోసం నేను ప్రయాణం మొదలుపెట్టాను. సో ఆ అమ్మాయి గురించి ఈరోజు మీ అందరికీ తెలియచేయాలి అని చెప్పేసి ఆలోచనతోని మన ఛానల్లో ఒక మంచి వీడియో అయితే షూట్ చేస్తున్నాము. సో అది నెక్స్ట్ వీడియోలో మాత్రం కంపల్సరీ వస్తుంది, తన లైఫ్ స్టైల్ అని తను ఎలా ముందుకెళ్ళింది అవంతా కూడా. అంతకుముందు వచ్చినప్పుడు తను కలవాల్సింది అసలు యాక్చువల్లీ, అప్పుడు వాళ్ళ నాన్న చనిపోయారు అప్పుడు. సో అప్పుడు నేను తన కోసం రాగానే తను నాకు ఫోన్ను ఎత్తగానే అక్క ఇట్లా నాన్నగారు జరిగిపోయారు అని చెప్పేసి అన్నప్పుడు నేను ఇక్కడికి వచ్చాన విషయం కూడా చెప్పలేదు తనకి, ఎందుకంటే ఆ టైంలో కరెక్ట్ కాదు మనం అడగడం కూడా. సో తను అంతకు ముందు చెప్పుండి అసలు నాకు అక్క ఒకసారి రాక్క, అక్క ఒకసారి రాక్క అని చెప్పేసి అని. సో తను వరంగల్ రమ్మన్న తను ఎక్కువ అందుబాటులో ఉండకపోయేది, లేకపోతే నేను అందుబాటులో ఉండకపోయేది. సో మొత్తానికైతే ఎట్టకేలకు ఈ విధంగా అయినా, అంటే మా తమ్ముడి పెళ్లి నుంచైనా మా రాజమండ్రికి వచ్చిన కాబట్టి ఇక్కడి నుంచి రచన దగ్గరికి వెళ్ళే అవకాశం నాకు దొరికింది. సో ఈ పల్లెటూరు అమ్మాయి గురించి నిజంగా నాకు చాలా చాలా దాన్ని ఏమంటారు, నేర్చుకునే విధానం ఉంటుంది చూడు. చాలామందికి ఒక ఆదర్శవంతురాలుగా తను సింగిల్గా నిలబడి అండ్ తను ఒంటరిగా లైఫ్ లీడ్ చేస్తూ, పొలం పనులకు వెళ్తూ, తన ఇంటి పనులు చేసుకుంటూ, యూట్యూబ్ రన్ చేసుకుంటూ అండ్ తన పనులు తను చేసుకుంటూ అవన్నీ మనకు చూపిస్తున్నప్పుడు నిజంగా అది ఒక transgender కూడా ఇలా లైఫ్ లీడ్ చేస్తారా అనేది చాలా మందికి ఇటు ఆంధ్ర సైడ్, తెలంగాణ సైడ్ చాలా మందికి ఒక బెస్ట్ పర్సన్గా తను అందరిలో ఉండిపోయింది. అలాంటి పర్సన్ ఈరోజు నేను మీకు పరిచయం చేస్తున్నందుకు నాకు నిజంగా చాలా చాలా హ్యాపీగా ఉంది. సో ఇప్పుడైతే మా తమ్ముడు వాళ్ళ ఇంటికని తన ఇంటికి 60 కిలోమీటర్స్ ఏమో అన్నారు. మేమైతే వెహికల్ బుక్ చేసుకున్నాం, వెళ్ళిపోతున్నాము. సో అక్కడికి వెళ్ళి తనతో మాట్లాడిన తర్వాత మరీ మరీ చెప్తున్నాను, మన ఛానల్ చూసే వాళ్ళందరికీ నేను రిక్వెస్ట్ చేసి చెప్తున్నాను, మన పల్లెటూరు అమ్మాయి వీడియో మాత్రం ఒక స్పెషల్ వీడియో మాత్రం నేను చాలా చాలా బాగా ఇంటర్వ్యూ ప్లాన్ చేస్తున్నాను. సో మన ఛానల్లో అది వస్తుంది, చూడడం అయితే మిస్ చేయకండి. అండ్ మీ అందరి ప్రేమ అభిమానానికి ఎల్లప్పుడూ ఇదే విధంగా ఉండాలి. సో ఎండ బాగా కొడుతుంది, లేట్ అయిపోయింది. సో పద వెళ్దాం ఇక.
తన ఊరు ఒక ఎలాంటి బస్సులు కానీ ఆటోలు కానీ ఏమీ నడవవంట. తను తన స్కూటీ ఉంది కదా, అదే లూనా బండి, అది వేసుకొని సిటీకి వస్తుందంటే ఏమైనా కావాలి అంటే తన ఊరికి వెళ్ళే మార్గంలో చూడండి, పల్లెటూరు అమ్మాయికి ఇంటికి వెళ్ళే మార్గము ఎలా ఉందో రూట్ అంత లోపల మారుమూల గ్రామంలో ఉంటుంది మన పల్లెటూరు అమ్మాయి. సో ఫైనల్గా దగ్గరికి అయితే వచ్చేసాము మన పల్లెటూరు అమ్మాయి ఇంటికి. అదిగో మన పల్లెటూరు అమ్మాయిని అయితే నేను కలవడం జరిగింది, మా చెల్లి రచనని. సో ఇప్పుడు తనతో అన్ని విషయాలు షేర్ చేసుకున్నాం, తన వీడియోలో కూడా షూట్ చేసుకుంది అన్నట్టు. సో అందుకోసమని తన వీడియోలో నేను ఫస్ట్ హాయ్ చెప్పాను. సో నిజంగా నాకైతే చాలా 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 హ్యాపీగా అనిపించింది తను కలవడం. నిజంగా ఎంత బాగుందో చూడండి, నిజంగా అంత పల్లెటూరులో అంత తన అంత సింపుల్గా ఉండడము మామూలు విషయం కాదు. నేను రచనకి పెద్ద ఫ్యాన్ అయిపోయాను. Thank you so much చెల్లి.
హాయ్ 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 హాయ్, ఎలా ఉన్నారు?
బాగున్నాను.
సో మిమ్మల్ని ఇద్దరిని వీడియోస్లో చూడడం తప్ప మా రచన చెల్లి దగ్గర మీరు రావడం అనేది మేము ఒక ఎగ్జైటింగ్గా ఉన్నాం మేమందరం నిజంగా.
అవునండి.
తనకు అంటే తను ఏమని నేను అడిగాను కాల్ చేసి, చెల్లి ఏంటి మరిది గారితో వీడియోలు బాగా చేస్తున్నావు అని చెప్పేసి అంటే ఇది అంటుంది, ఏంటి మరిదిని పేరు పెట్టేసావా అప్పుడే అని చెప్పేసి అని అంటుంది అది.
<laughs>
సో మరిది గారు అవుతారు నాకు ఎట్లాగో.
అదేలే ఇంక నాకు బావైనప్పుడు మరిది గారే కదా!
అండ్ మా చెల్లి రచన అండ్ మా చెల్లి వాళ్ళ బావగారు, మీ పేరు?
బావగారు. అది రవి.
అద్విత్ రవి.
అద్విత్ రవి. సో తన యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది, రీసెంట్గా స్టార్ట్ చేస్తారు అనుకుంటా కదా.
అవును.
అవును.
రీసెంట్‌గా స్టార్ట్.
సో చాలా బాగా వెళ్తుంది తన ఛానల్ కూడా.
వాయిస్ ఎళ్తదా అక్క?
వెళ్తుంది. సో నాకైతే నిజంగా చెప్తున్నాను, ఈ రోజు ఇక్కడికి వచ్చి తనని కలవడం నిజంగా చాలా చాలా హ్యాపీగా ఉంది.
నాకు కూడా చాలా హ్యాపీగా ఉందండి. అంత లాంగ్ నుంచి అక్కడికొచ్చి, అక్కడి నుంచి మళ్ళీ ఇక్కడికి రావడం నిజంగా అక్క నేను మర్చిపోలేను.
Thank you. First of all నువ్వు ఉంటావో ఉండవో అనుకున్నాను ఇక్కడ అసలు యాక్చువల్లీ నేను.
ఆ! ఉంటాను. ఎందుకంటే ఇంకా మొత్తం బరువు బాధ్యతలన్నీ నా మీదే పడిపోయాయి కదా!
అదే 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 అదే.
ఇంకా ఎక్కడికెళ్ళేదాన్ని.
సో ఈరోజు అంటే నేను రాములమ్మ దగ్గరికి రావడం గల ముఖ్య ఉద్దేశం వచ్చేసి ఏంటంటే,
రాములమ్మ అని పిలుస్తాను నేను ఎక్కువ.
ఓకే.
మేము అప్పుడు అట్లా పిలుచుకునే వాళ్ళం అప్పుడు.
అవును.
సో మా చెల్లి రచన దగ్గర రావడం గల ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, సో తన లైఫ్ స్టైల్ గురించి తెలియచేయడం కోసం మన it's me Sneha channel ద్వారా చాలా మంది అచీవ్మెంట్ సాధించిన వాళ్ళని చూపించడం మనం ముందుంటాము. సో దాంట్లో వచ్చేసి భాగంగా మా చెల్లిది లైఫ్ స్టైల్ ఒక డిఫరెంట్ స్టైల్, అంటే తన ఇండివిజువల్ లైఫ్ లీడ్ చేయడం అనేది చాలా గ్రేట్. అది తన లైఫ్ స్టైల్ ఎలా ఉంది, తన ఫ్యామిలీ బాండింగ్ ఎలా ఉంది, తను ఇప్పుడు ఏం చేస్తుంది, ఇప్పుడు ఎలా ఉండబోతుంది, ముందు తన ఫ్యూచర్ గోల్స్ ఏంటి, తను పడ్డ కష్టాలు అవన్నీ కూడా ఈరోజు మనతో షేర్ చేసుకోబోతుంది. సో అవన్నీ కూడా మనం చూడాలి. సో నేను రావడం నీకు ఎలా అనిపించింది?
ఓకేనా? <chuckles> నిజంగా అక్క అంత లాంగ్ నుంచి రావడం చాలా ఇబ్బంది పడి ఉంటావు.
అయితే యాక్చువల్లీ అప్పుడు ఏమైందంటే, అప్పుడు నిజంగా
ఇబ్బంది పడుతూ వచ్చా, ఎంత అభిమానంతో వచ్చుంటావు, అంత లాంగ్ నుంచి ఇబ్బంది పడుతూ నేను అర్థం చేసుకోగలను. హ్మ్.
అప్పుడు ఒకసారి నాన్నగారు చనిపోయారు.
అవును.
అయితే అప్పుడు ఏమైందంటే యాక్చువల్లీ నేను వస్తున్నా కలుస్తా అని చెప్పేసి అన్నాను నీతోని.
అవును.
బట్ ఇదంతా నేను ఎక్స్ప్లెయిన్ చేయలేదు, ఎందుకంటే నాకు అప్పుడు అది కరెక్ట్ కాదనిపించింది.
అదే. ఓకే. అవునవును.
నన్ను అక్క ఏంటక్క అని చెప్పి నాన్నగారు జరిపారని నేను ఏం మాట్లాడలేదు నీతోని. ఇక సరే చెల్లి నేను కలుద్దాం అనుకోని వచ్చాను, తర్వాత కలుస్తాను, ఇప్పుడు ఏం మాట్లాడలే ఇక.
<chuckles>
సో యాక్చువల్లీ ఆ రోజు వచ్చిన పర్పస్ తన కోసమే నేను స్పెషల్గా వచ్చాను.
హ్మ్.
తను ఎప్పుడైనా అంతే, నువ్వు ఎప్పుడైనా రాక నాకు ఫోన్ చేయాల్సిన అవసరం లేదన్నది.
<chuckles>
సో మనకు తెలియదు కదా మనం ఏ టైంలో ఏం జరుగుతుంది అనేది.
అసలు చాలా సార్లు అసల కలవాలి, రావాలి అని ఎన్ని సార్లు కదా కాంటాక్ట్ అయ్యారు కానీ రాలేకపోయారు.
అవునవును
మనకు టైం కుదరలేదక్క అంతే.
అవునవును. సో ఆ టైం ఇప్పుడు కలిసింది మనం, అంటే మనం కలుసుకోవాల్సిన టైం ఇప్పుడు వచ్చింది.
నీ టైం నాకు ఆ!
ఎన్నో ఇయర్స్ నుంచి మేము కలుసుకోవాలి.
ఇంకేంటంటే మేము టిక్‌టాక్ నుండి పరిచయం అన్నమాట.
అవునవును.
<chuckles> అప్పటి నుంచి అంటే మీరు లెక్కేసుకోండి 2019, 2020 ఆ టైం నుంచి.
19, 19 2019 నుంచి.
19, 19 నుంచి టిక్‌టాక్ నుంచి పరిచయం గానీ ఫస్ట్ కలవడం అయితే ఇదే. Thrilling very happy.
నాకే చాలా హ్యాపీగా ఉంది.
వీడియోస్ కంటే రియల్‌గా బావుందక్క. నిజంగా. నేను ఎక్స్‌పెక్ట్ చేయలేదు నిజంగా అక్క. వీడియోస్ కంటే రియల్‌గా బావున్నావు.
Thank you so much చెల్లి.
నిజమండి. నిజంగా నిజంగా చెప్తున్నాను నేను.
నువ్వు కూడా అంటే ఆ వీడియోస్లో ఏదో పల్లెటూరు అమ్మాయిలాగా ఎలా ఉన్నావు, బయట కూడా సేమ్ అలాగే ఉన్నావు.
<chuckles> <laughs> కాకపోతే డల్ అయిపోయాను కొంచెం.
మనం చాలా
ఎండ, బయటికెళ్ళడం వీటి వల్ల కొంచెం డల్ అయిపోయానన్నమాట అంతే.
అదే.
ఓకే.
అండ్ చాలా చాలా హ్యాపీగా ఉంది నాకు నిజంగా, మాటలు రావట్లేదు.
<laughs>
కానీ నిజంగా గ్రేట్ చెల్లి, ఇంత మారుమూల గ్రామంలో అమ్మో, అంటే నేనేమో పక్కనే కావచ్చేమో అని అనుకున్నాను, కానీ ఇంత లోపలికి ఇలా ఉండడం నిజంగా నా వల్ల మాత్రం కాదు బాబాయ్.
ఆ! కాదా?
నేను నిజంగా చెప్తున్నా, నా వల్ల అస్సలు కాదు రచన.
అయ్యయ్యో!
నేను ఒక్క రోజు కంటే ఎక్కువ మాత్రం ఉండలేను ఇక్కడ, నిజంగా చెప్తాను.
అయ్యయ్యో!
ఎందుకంటే ఈ కల్చర్కి ఈ లైఫ్కి అలవాటు పడ్డ వాళ్ళు మాత్రమే ఇలా ఉండగలుగుతారు. సిటీలో అలవాటైన వాళ్ళు వచ్చి ఇక్కడ ఉండడం అస్సలు కుదరని పని.
కుదరదు.
నా వల్ల అయితే అస్సలే కానే కాదు అసలు నిజంగా.
<laughs> అవునవును.
కానీ చాలా చాలా గ్రేట్ నిజంగా, నువ్వు ఇంత దూరంలో ఉంటూ ఫ్యామిలీ బాండింగ్స్ని ఇప్పుడు దగ్గర తీసుకొని భరోసాగా వాళ్ళకు ఉంటూ ఇవన్నీ చేయడం నిజంగా.
హ్మ్. అవును. <chuckles> ఓకే.
సో నిజంగా తన ఛానల్లో మనం చూసాం కదా, ఎక్కువ కుకింగ్ వీడియోస్ అక్కడ కనిపిస్తూ ఉంటాయి మనకు. అండ్ ఎక్కువ వంటలు చేస్తూ అవి చేస్తూ, తర్వాత వచ్చేసి అండ్
అంటే తన అంటే మన చెల్లి రచనమ్మ ఉన్నారు కదా, సో తను వచ్చేసి తన వీడియోస్ ఎలా తీసుకుని తనకు తనే అంటే ఏ పర్సన్ పట్టుకోరు, తనే స్టాండ్ పెట్టుకొని ఇలా ఇదే కదా, ఈ స్టాండ్తో పెట్టుకొని వీడియోస్ తీయడము నిజంగా రియల్లీ గ్రేట్ చెల్లి.
ఇదే.
నిజంగా నువ్వు ఏ టాలెంట్కి అమ్మో ఇంత అంటే మనం ఎలా ఎంత కష్టపడితే ఈ స్టేజ్ దాకా వచ్చామని. ఇదే కదా, ఇక్కడే కదా ఎక్కువ వంటలు చేస్తూ ఉండే.
అంటే ఒకప్పుడు ఇంకా బాగుండేది కిచెను. ఏంటంటే నేనక్కడ సొంత ఇంటికెళ్ళిపోవడం మూలన దీన్ని పట్టించుకోవడం మానేసాను.
ఓకే.
ఇంతకన్నా పిచ్చి పిచ్చిగుండింది. తర్వాత బావగారొచ్చారు కదా! ఆయనొచ్చాక మళ్ళీ కొంచెం ఆయనే క్లీన్ చేశారు. నేను వదిలేసుంటే.
Okay okay okay.
ఆయనొచ్చి క్లీన్ చేసుకొని ఇంకా ఆయన ఇక్కడ ఉండాలి కదా!
So మా మరిది గారు రావడం వల్లనే ఇదంతా దీనికి ఒక సెటప్ చేసామన్నట్టయితే.
తప్పదు కదా! మళ్ళీ. హ్మ్. మా ఆయన ఎలాగో ఇక్కడ ఉండాలి కదా! ఇంక అమ్మ నేను అక్కడ పడుకుంటాం. ఆయన ఇక్కడ ఉంటారు.
ఓకే.
ఆయనున్నంత వరకని కొంచెం శుభ్రంగా ఉండాలి కదా!
అమ్మ నీతోనే ఉంటున్నారు ఇప్పుడు?
ఆ! అమ్మ నేను అక్కడే ఉంటున్నాం. సొంత ఇంటి దగ్గరే ఉంటున్నాము.
అక్కడే ఉంటుంది. ఓకే ఓకే.
స్టార్టింగ్‌లో కిచెన్ చాలా బావుండేది. చూసే ఉంటారు. చాలా మంది చూసే ఉంటారు. మీరు కూడా కామన్ సబ్‌స్క్రైబర్స్ ఉంటారు కదా!
అవునవును.
చూసే ఉంటారు. ఇదన్నమాట.
సో ఇది కిచెన్ విత్ హాల్ అన్నట్టు ఇది.
నేను హ్మ్.
సో అలా ఏర్పాటు చేసుకుంది మా చెల్లి.
హ్మ్.
నిజంగా ఎలా అడ్జస్ట్ అయి ఉంటున్నావు చెల్లి, నిజంగా గ్రేట్.
<laughs>
అసలు ఈ యొక్క transgender life స్టైల్లో నువ్వు చాలా చాలా డిఫరెంట్ లైఫ్ స్టైల్ నీది నిజంగా.
హ్మ్. అవును. రండి.
దా. సో ఇది వచ్చేసి తన బెడ్రూమ్ అన్నట్టు. బెడ్రూమ్ కమ్ అన్నీ ఉంటాయి కదా దీంట్లో, తన అన్ని దీంట్లో అంటే బీరువా అవన్నీ కూడా తన అట్లా.
హ్మ్. బీరువా, ఇంకా బెడ్ అంతే. <chuckles> డ్రెస్సింగ్ టేబులు ఇంకంతే.
ఏం చక్క అన్ని సర్దుకొని పెట్టేసుకుంది మంచిగా నీట్గా.
హ్మ్. ఇదండి చిన్నగా.
ఇక్కడే మా చెల్లి రెడీ అయ్యేది ఇక్కడ ఎక్కువ.
<laughs> అవును. ఓకే.
సో ఇది మా చెల్లిని కలిసిన వీడియో. సో ఇందాక ఎండ్ వీడియో అన్నాను కదా, సో మళ్ళీ కాస్త కొంచెం ప్రయాణం మొదలైపోయి సో ఇప్పటిదాకా ఎండ్ అయిపోయింది.
మొదలైపోయింది. స్కూటీ ఎక్కాలి ఇల్లు చూడవా?
చూస్తా చూస్తా అదొక వీడియో చేస్తాను తర్వాత, అదొక వీడియో చేస్తాను.
అవునా? సరే. సరే. ఓకే.
మనది వ్లాగ్ అయిపోయిన తర్వాత, ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత స్కూటర్ కాల్కి స్కూటక్కని కలిసి మాట్లాడేసి వెళ్తా కంపల్సరీ.
ఓకే. ఓకే. అదొకలాగైతే అదొక కొంచెం కలిసి ఒక 5 మినిట్స్ ఫ్యాన్ దగ్గర కూర్చుందాం.
ఇంకొంచెం పలుస్తుంది.
బాబోయ్!
వావ్, ఇదేంటి ఫోటో
అసలు అది వేరే వాళ్ళ ఛానెల్‌లో కవర్ సాంగ్ చేశానక్క.
నువ్వు చేసావా?
వాళ్ళు గిఫ్ట్‌గా ఇచ్చారు.
వావ్, ఎంత బాగుంది,
అది వేరే వాళ్ళ ఛానెల్‌లో కవర్ సాంగ్ చేస్తే, ఆ ఫ్రేమ్ గిఫ్ట్‌గా ఇచ్చారనమాట.
చాలా చాలా బాగుంది. Balagam movie cover song.
ఆ! అంటే కమర్షియల్‌గా చేయలేదు. మామూలుగా అభిమానంతో అడిగితే తెలిసిన వాళ్ళని చేశాననమాట.
Okay okay okay,
ఇంకా వాళ్ళ అభిమానంతో అది ఇవ్వడం జరిగిందంతే.
nice, చాలా బాగుంది నిజంగా. సో thank you friends. మేము తర్వాత ఇంకొక వీడియో వస్తుంది మా ఛానల్లో. మేము స్కూటీ అక్క వాళ్ళు తెలుసు కదా, ఎక్కువ వాడికి వెళ్తూ ఉంటారు తను తన ఫ్రెండ్.
<chuckles> హ్మ్.
సో తన గురించి కూడా మన ఛానల్ ఈరోజు ఒక బ్లాగ్ చేయబోతే తన కలవడం.
ఎందుకంటే నేనెంతమందికి తెలుసో స్కూటెక్ కూడా ఇంచుమించు అంతే మందికి తెలుసనమాట.
అవునవును,
పింకీ అక్క కూడా అడుగుతా ఉంటారు, స్కూటీ అక్కని తీసుకురాలేదా హైదరాబాద్ కానీ ఎప్పుడైనా హైదరాబాద్ వెళ్తే అడుగుతా ఉంటారు అనమాట.
అదే అదే అదే. సో ఇప్పుడు మన ఛానల్లో
అలాగే స్కూటీ అక్క కూడా స్నేహ అక్క వీడియోలు ఎక్కువ చూస్తూ ఉంటారు. నేను ఎప్పుడైనా వాళ్ళ ఇంటికి వెళ్తే ఇదిగో మీ స్నేహ అక్క ఈ వీడియో పెట్టింది అని చెప్తా ఉంటది.
సో ఇప్పుడు స్కూటీ అక్క కూడా కలవాలి తెల్లి తర్వాత వెళ్ళి కలుస్తాం.
సో
సో తనతో కొంచెం మాట్లాడింది కొన్ని విషయాలు, అవన్నీ అయిపోయిన తర్వాత వెళ్ళి స్కూటీ అక్క కలుద్దాం. అదొక వేరే సపరేట్ బ్లాగ్ తీస్తాం అది. ఓకే, మా చెల్లి కోసం నేను తెచ్చిన చిన్న కానుక ఇది. సో అక్క చెల్లెళ్ళ బంధం ఎప్పుడు బలపడాలి అంటే కొన్ని ఇలాంటివి ఎప్పటికీ ఉండాలని చెప్పి నా కోరిక. ఎందుకంటే కలిసి చాలా రోజులకైనా సరే ఏదో ఒక గుర్తు అనేది ఉండాలి. మాటలు ఏమైనా ఎప్పుడు కలుసుకుంటాం అంటాం, కానీ ఇలాంటి చీర లాంటివి ఏమైనా గుర్తుగా ఇస్తే ఆ చీర చూసినప్పుడు ఇది మా అక్క నాకు కొనిచ్చింది కదా అని ఒక తీపి గుర్తు అయితే ఉంటుంది కదా. సో అందుకోసమే తన కోసం నేను స్పెషల్గా షాపింగ్ చేసి తనకి తను ఎక్కువ శారీస్ ఏమేం కడితే చాలా గమనించాను నేను. సో గమనించి తన కోసం తన సైజ్ గాజులు, తనకి ఇష్టమైన స్వీట్స్ అవన్నీ కూడా తీసుకొచ్చాను. అండ్ నా తరపున ఇవి. సో సంతోషంగా స్వీకరించి చెల్లి.
అయ్యో అయ్యో, ఈ మనీ ఎందుకు?
పర్లేదండి, పర్లేదండి.
ఎందుకు?
నువ్వు కష్టపడితే ఎదుగుతూ ఒక స్థానానికి వచ్చావు నువ్వు అట్లా.
ఓకే సరే ఓకే
మా చెల్లి నాకు ఇస్తున్న కానుక. సో ఇందాక నేను చెప్పాను కదా, నేను మా చెల్లికి పెట్టేటప్పుడు గుర్తుగా ఏదైనా ఉండాలి అని చెప్పేసి అని తీసుకొచ్చానని చెప్పేసి అన్నాను కదా.
అది
మా చెల్లి కూడా నా కోసం తన గుర్తుగా కొన్ని ఇచ్చింది. సో ఇవన్నీ నాకు నచ్చవు, కానీ తప్పదు ఇప్పుడు తన ద్వారా తీసుకోకపోతే అది ఊరుకోదు ఇప్పుడు. So thank you so much చెల్లి, నీ యొక్క ప్రేమ అభిమానం నాకు ఎప్పుడు ఇలాగ ఉండాలో మనస్ఫూర్తి కోరుకుంటున్నా.
ఓకే ఓకే, thank you అక్క.
ఎంత క్యూట్గా ఉన్నా చూడు పాపం, దీని మీద ఒంటి మీద కండ కూడా లేదు, ఇది ఎట్లా తిరుగుతుంది ఇది?
Then anything else to speak?
No, speechless అంతే. నాకైతే నన్ను చాలా చాలా హ్యాపీగా ఉంది, ఏం చెప్పలేను కూడా, అంత హ్యాపీగా ఉంది నాకు.
అవును, నేను కూడా అంతే.
సో ఆ శారీ అయితే తను కట్టుకోవాలని కోరుకుంటున్నాను. సో తనకు శారీ నచ్చింది లేదు తన మనసులో తన ఛానల్ చెప్పేసి అయిపోతుంది అంతే, నేను ఏం చెప్పలేను. ఛానల్ చెప్పాల్సిన కూడా అవసరం లేదు, సారీ సారీ సారీ. సో నువ్వైతే హ్యాపీగా ఉంటే అదే ఛానల్ నాకు. నీకు ఎప్పుడు నేను తోడుగా నీకు ఒక భరోసాగా ఒక అక్కగా మాత్రం I'm always be with you.
అయ్యో.
ఎందుకంటే నేను ఎప్పటికీ సపోర్ట్గా ఉంటాను అది. ఎందుకంటే నువ్వు చాలా చాలా నచ్చిన పర్సన్, నువ్వు నాకు ఒక పర్సన్ నాకు నువ్వు నిజంగా.